Hey guys, welcome back to our channel V Vaishu vlogs. మనం నాన్ వెజ్ అనగానే ఇంకా గరం మసాలా ఇవన్నీ కంపల్సరీగా ఉండాలి కదా. సో ఆ గరం మసాలాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అని మన వీడియో. సో వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. సో that నేను పెట్టిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియో ఈరోజు చేయడానికి కారణం కూడా ఉంది. నిన్నటి వీడియో నేను ఆడియో ఇవ్వకుండా జస్ట్ సబ్ టైటిల్స్ ఇస్తూ చేశాను కదా. ఆ వీడియో చూసుకున్నాక అది నాదే నా వీడియో అన్నట్టుగా ఉంది. సో ఫుల్ కోల్డ్ అయ్యి ముక్కుకి ఏదో క్లిప్స్ పెట్టుకొని ఉన్నట్టుగా ఉందన్నమాట నా పరిస్థితి. అందుకే నిన్న ఆడియో ఇవ్వకుండా జస్ట్ సబ్ టైటిల్స్తో ఇచ్చాను. సో అందుకే ఈరోజు గరం మసాలా ప్రిపేర్ చేసుకొని మంచి నాన్ వెజ్ వండేసుకొని తిందామని ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో దానికోసం ఫస్ట్ దాల్చిన చెక్క తీసుకొని వేంపేసుకోవాలి. నేను చూసారా ఇందాక అది దాల్చిన చెక్క వేసిన తర్వాత పాన్ హీట్ అయిందా లేదా అని చెప్పేసి అని చేయి పెట్టి మరీ చూసా. కాలిన తర్వాత తెలిసింది హీట్ అయిందని. అలా ఉంటుందన్నమాట కోల్డ్ అయితే ఏది ప్రశాంతంగా ఉండకుండా. సో దాల్చిన చెక్క వేగిన తర్వాత ఇలాచి అండ్ స్టార్ ఆర్మ్స్ అవి కూడా వేసి వేంపేసుకోవాలి. అన్నీ లో ఫ్లేమ్లోనే ఉండి వేంపేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఏది ఉంచకూడదు. హై ఫ్లేమ్లో ఉంచితే మళ్ళీ మాడిపోయిద్ది. మాడిపోతే టేస్ట్ అనేది అస్సలు బాగోదు. సో దాని తర్వాత లవంగాలు, అది వీడియోలో సరిగ్గా కనబడుతుందా లేదా అని చెప్పేసి అని నా తంటాలు చూడండి. అక్కడ చిన్నగా కోల్డ్ అట్లా ఇట్లా ఉంటే నేను ఇంకా ప్రతిదానికి ట్యాబ్లెట్ అన్నట్టుగా యూజ్ చేయకుండా ఇలా ఫుడ్ రూపకంగా వెళ్ళేది ఏదైనా ఉంటే మాత్రం చేసుకొని తింటాను. సో ఇప్పుడు ఘాటు ఘాటుగా చేసేసుకుంటున్నాను. అవి వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి, ఆ ఎండుమిర్చి కూడా మామూలుది కాకుండా అవి వాటిని ఏం మిర్చి అంటారో ఐడియా లేదు. మా మమ్మీని అడిగి మళ్ళీ తర్వాత మీకు ఎప్పుడైనా కామెంట్ చేస్తాను. గ్రాసరీ షాప్లో అట్లా వెళ్ళినప్పుడు ఒకసారి చెప్పింది మా మమ్మీ, ఇవి మిర్చి మనకి పొడులలోకి బాగుంటుంది వేంపేసి వేసుకోవడానికి అనేసి చెప్పింది. సో అప్పటికప్పుడు కొనేసి పెట్టుకున్నాను. అది ఇప్పుడు నాకు ఇట్లా యూజ్ అవుతుంది. సో మిర్చి వేసిన తర్వాత వెంటనే వేంపేసుకోవాలి అడుగు పట్టకుండా. అది శొంఠి, డ్రై జింజర్ ఏదైనా శొంఠి తర్వాత జాపత్రి అది కూడా వేసి వేంపేసుకోవాలి. నెక్స్ట్ ధనియాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను. నేను ఏది క్వాంటిటీస్ రూపంలో చెప్పట్లేదండి, అంటే నేను అప్రాక్స్ ఒక 100 గ్రామ్స్ అన్నట్టుగా తీసుకొని వేసుకుంటున్నాను. అంటే నేను సపరేట్ దీనికోసమే అన్నట్టుగా తీసుకురాలేదు, షాప్లో నుంచి ఆల్రెడీ నా దగ్గర ఉన్నవి వాటిలలోనే ఓ గుప్పిడి గుప్పిడి అన్నట్టుగా తీసుకొని వేసుకుంటున్నాను. సో ధనియాలు వేసిన తర్వాత మాత్రం సూపర్ అరోమా వస్తుంది. నెక్స్ట్ అది షాయి జీరా, షాయి జీరా వేసుకోవచ్చు, లేదంటే జీలకర్ర వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఆల్రెడీ అన్ని కర్రీస్లో వేంపిన జీలకర్ర వాడతాను కాబట్టి ఇందులో వేయట్లేదు. అండ్ షా జీరా అంటారు, సాహి జీరా అంటారు, ఏదైనా కానీ అవి వేసి వేంపుకున్న తర్వాత నెక్స్ట్ బిర్యానీ లీవ్స్. ఈ మసాలా ఫ్లేవర్కి 2 డేస్లోనే కోల్డ్ పరారే పరారే అనమాట. ముక్కు పుటారాలు అదిరిపోవాల్సిందే. ఇంకా నేను ఎక్స్ట్రా స్పైసీనెస్ కోసము మిరియాలను వాడుతున్నాను. మిరియాలు అండ్ తోక మిరియాలు రెండు ఉంటాయి నా దగ్గర ఎప్పుడు స్టాక్లో. సో అవి ఏమో తోక మిరియాలు, ఈ లెఫ్ట్ హ్యాండ్ తోక మిరియాలు, రైట్ హ్యాండ్ ఏమో మిరియాలు. ఈ రెండు మంచి ఘాటు ఉంటుందన్నమాట మన garam masala powder. సో నేను రెండింటిని కలిపి తీసుకుంటాను ఎప్పుడు చేసినా కానీ. అండ్ నెక్స్ట్ పుదీనా, ఇది కడిగి ముందు రోజే నైట్ అంత ఆరబెట్టేసుకొని వాటర్ లేకుండా పెట్టేసుకుంది. సో పుదీనా వేసిన తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేంపేసుకోవాలి, ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ అన్నీ వేగిపోయి ఉన్నాయి కాబట్టి. సో అలా వేగిపోయిన తర్వాత చూడండి రెడ్ కలర్లోకి రావాలి అన్నీ, పచ్చి వాసన అన్నది లేకుండా. ఈ పుదీనా ప్లేస్లో కొంతమంది కరివేపాకు కూడా వేసుకుంటారు, అది ఆప్షనల్, అది మీ ఇష్టం. కరివేపాకు అయినా వేసుకోవచ్చు, పుదీనా అయినా వేసుకోవచ్చు. బట్ నాకు పుదీనా ఫ్లేవర్ చాలా ఇష్టం, సో అందుకే నేను పుదీనా వేసుకుంటున్నాను. అన్నీ ఎంత బాగా వేగిపోయినాయి చూడండి. బిర్యానీ ఆకును తుంచితే ఎంత తొందరగా చునిగిపోయింది. అలా నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి అవి, లేదంటే మళ్ళీ మాడిపోతుంటాయి. ఆ ప్యాన్ ఆల్రెడీ హీట్లో ఉంటుంది కదా, మళ్ళీ మాడిపోతుంటాయి. అవి చల్లారిన తర్వాత మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మిక్సీ పట్టేసుకొని వస్తాను. చూడండి ఎంత రెడ్ కలర్లో ఉన్నాయో. నాకైతే స్మెల్ సూపర్ సూపర్గా వస్తుంది. ఎప్పుడెప్పుడు మిక్సీ పట్టేసుకొని ఎప్పుడు కర్రీ వండుకొని తినాలా అన్నట్టుగా. సో నెక్స్ట్ మిక్సీ పట్టేసుకొని చూడండి అంత ఫైన్గా పట్టుకోవాలి మిక్సీ. అప్పుడే మన ఇంగ్రీడియంట్స్లలో ఉన్న ఘాటు మొత్తం బయటికి రిలీజ్ అవుతుంటుంది అనమాట. అంత ఫైన్గా అయిపోయింది పొడి. అలా ఫైన్గా పట్టేసుకున్న తర్వాత దాన్ని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అంటే మనం ఇట్లా పొడి వేయగానే పైన దాకా వచ్చింది కదా నిండిపోయిందని అనుకోకుండా స్పూన్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఎక్కువ నిలువ ఉంటుంది అనమాట. చిన్న చిన్న టిప్స్ అంతే.